అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. లాస్ట్ 5 ఇయర్స్గా ఒక్కొక్క సంక్రాంతికి ఒక మూవీ నాకు వచ్చు. నేనున్న మూవీ అది సూపర్ డూపర్ హిట్ అవ్వు. ఈ ఇయర్ నాకు వచ్చి గేమ్ చేంజర్ వచ్చింది. I'm very happy. ఈ ఫిలింలో నాకు కూడా ఉన్నాను. అది శంకర్ సార్ కూడా thanks చెప్పాలి. Thank you sir, thank you. ఈ ఎక్స్ట్రాడినరీ మూవీలో నాకు కూడా ఓ క్యారెక్టర్ ఇచ్చింది, దీనికి చాలా thanks sir. Ram Charan sir, RRRలో నా మీకు బాబాయ్, దీనిలో కూడా బాబాయ్. I'm very happy. ఎందుకంటే చరణ్ సార్తో ఉండగానే ఓ యాక్టర్తో ఉన్న ఫీల్ నాకు ఉన్నది, నా బిడ్డతో ఉన్న ఫీలింగే నాకు ఉన్న. I'm very happy. అంత సిన్సియర్ వర్క్, ఒక్కొక్క షాట్కి ఇచ్చే ఎనర్జీ లెవెల్స్ ఛాన్సే లేదు. డెఫినెట్గా గేమ్ చేంజర్ పెద్ద హిట్ అవుతుంది. దేవుడి దగ్గర ప్రేయర్ చేస్తున్నాను. Dil Raju sir, thank you sir, thank you very much. నాతో పాటు వర్క్ చేసిన అందరికీ thanks అండి. అన్న, మా అన్నకు మాత్రమే తమిళ్లో చెప్తారు, తెలుగులో ఎన్టీఆర్ సార్ చెప్తారు, తమిళ్లో శివాజీ సార్, వీళ్ళని చెప్పగానే ఏం చెప్తారంటే కెమెరామెన్ ఫ్రేమ్ పెడితే దాని నుంచి హాఫ్ ఫీట్ పైకి ఎక్కుతారని. మా అన్నగారు కూడా అలానే తిరు అన్న ఫ్రేమ్ పడితే రెడీ స్టార్ట్ కెమెరాగానే ఇలా ఉంటే యాక్షన్ అంతా వచ్చేస్తారు, హాఫ్ ఫీట్ పైకి. అలా ఓ విశ్వరూపం సూర్య అన్న, thank you అన్న. మీతో కంటిన్యూస్గా ట్రావెల్ చేసుకున్నాను. Very happy. Game Changer success మీట్లో మనందరం కలుద్దాం. Thank you, thank you very much
దానికన్నా ముందు మనం ప్రీ రిలీజ్లో కలుద్దాం sir.
madam. అవును.
Thank you so much and.